ఒక భారీ వ్యూహంతోనే పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నారా? మళ్ళీ కాపు నేతలకు లేఖలు రాస్తున్నారు, మళ్ళీ కాపు నాయకులను నిద్రలేపే ప్రయత్నం చేస్తున్నారు. చేజారిపోతోంది కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అని అనుకుంటున్న నేపథ్యంలో ఆ కాపు ఓటు బ్యాంక్ని పదిలం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయి? ఇది కంప్లీట్ పవన్ కళ్యాణ్ గారి వ్యూహమేనా? ఇందులో చంద్రబాబు నాయుడు గారి హస్తం కూడా ఉంది అని అనుకోవాలా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వదిలేశారు, ఇంకా పట్టించుకోరు, కాపు సామాజిక వర్గం ఎటు వెళ్తే ఏంటి అని అనుకుంటున్నారేమో పవన్ కళ్యాణ్ గారు అనుకున్న టైంలో మొన్న ఒక లేఖ విడుదల చేయడం, ఆ లేఖ ముద్రగడ లాంటి వాళ్ళ మనస్తత్వాన్ని కూడా మార్చి ఇప్పుడు జనసేనలోకి తీసుకురాబోతోంది అనేది మళ్ళీ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కోసం వ్యూహం పవన్ కళ్యాణ్ దా లేదంటే చంద్రబాబు గారి అవసరాన్ని గుర్తు చేశారా?
ఎవరో కానీ పవన్ కళ్యాణ్ని దారిని పెట్టారు, గాడిని పెట్టారు.
అది కూడా ఎలక్షన్ దగ్గరలో.
అది మరి సొంత పార్టీ వాళ్ళే చెప్పారా, చంద్రబాబు గారు చెప్పారా అన్నది పక్కన పెడితే వినటం గొప్ప విశేషం. ఎందుకంటే రాజకీయం అంటే నాకంతా తెలుసు అనుకోవడం అమాయకత్వం. రాజకీయం అనేటువంటిది స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్ పోస్ట్ లాంటిది.
అవును.
ఎప్పటికప్పుడు అప్డేటెడ్ నాలెడ్జ్ కావాలి. నేనే బాగా పుడింగని టీచర్ కూర్చుంటాడు, అక్కడ జీతం వస్తుంది టైంకి. కాబట్టి పిల్లలు పాడవుతారు కానీ వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ళ పిల్లలు మాత్రం మళ్ళీ అప్డేటెడ్ నాలెడ్జ్ నేర్చుకుంటారు.
అవును అవును.
రాజకీయంలో మనం కనుక అట్లా గవర్నమెంట్ స్కూల్ టీచర్ లాగా ఉన్నామంటే అయిపోతుంది.
ఖచ్చితంగా. అవును అవును.
కాబట్టి అట్లాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు కార్పొరేట్ స్కూల్ టీచర్ కిందకు మార్చారు పవన్ కళ్యాణ్.
అంటే మధ్యలో హరిరామ జోగయ్య గారిని కూడా కలిశారంట ఒకసారి.
అదే అనేది
ఎందుకంటే ఆయన మొదటి నుంచి ఉన్నదున్నట్టు చెప్తున్నారు, మనకి ఇన్ని సీట్లు కావాలంటున్నారు, పవర్ షేరింగ్ కావాలని లేఖల రూపంలో ఓపెన్ గా చెప్తున్న వ్యక్తి ఆయనే. ఆయన ఏమన్నా ఈయన మనసు మార్చారా?
లేదు. నేను అనుకోవడం ఏంటంటే ఈయన దగ్గర పార్టీలో ఉన్నోళ్ళు ఎవరో కానీ వాస్తవంగా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో జనసేన కాపులు ఓన్ చేసుకున్నారు మొదట్లో. ఫస్ట్ 2014 అప్పుడు ఓన్ చేసుకోవాలి. 2014లో ఏమి జనసేనని నమ్మల, అంటే అసలు అది పోటీ కూడా చేయలేదు. కానీ జనసేనను చూసేం తెలుగుదేశం బీజేపీలకి ఏం ఓటేలా, జస్ట్ అదొక టెంపర్మెంట్కి పనికొచ్చింది, అంటే క్రౌడ్ పుల్లర్గా పనికొచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్. 2014 తర్వాతన ఇతను కష్టపడతా ఉండటం పార్టీకి అనుకున్నారు. కానీ స్థిరత్వం లేకపోవడం వల్ల ఇతన్ని నమ్మల. అంటే చిరంజీవిని చూసిన కంటితో పవన్ కళ్యాణ్ని 2014లోనూ నమ్మల, 19లోనూ నమ్మల. కాపు సామాజిక వర్గం చిరంజీవి కొట్టిన దెబ్బ వాళ్ళకి బాగా ఉండిపోయింది మైండ్లో.
ఓకే.
దాంతో వాళ్ళు ఎవరూ కూడా నమ్మట్ల. అందుకే 2019లో అంత దారుణమైనటువంటి ఓటు చివరికి తనే ఓడిపోవడం. సో రెండు కాపు నియోజకవర్గ కాపులు బలంగా ఉన్న నియోజకవర్గం అక్కడే ఓడిపోయారంటే కాపులు ఓన్ చేసుకోవాలి.
అవును.
తర్వాత కాపుల్లో ఒక ఫీలింగ్ వచ్చింది, ఓకే కష్టపడుతున్నాడు మనోడు, ఇట్లా భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్తూ ఉంటాం, 2024 మనకంటే గ్యారంటీ ఇక మన కాపు రాజ్యం వస్తుందిలే. ఇప్పటిదాకా రెడ్డి రాజ్యం కమ్మరాజ్యం చూసాం, ఎవరినో భుజాలు మోయడం ఎందుకు, మనమే కదా ఇక మనోడు నిలబడ్డాడు కదా రెండుసార్లు మనం పరీక్ష పెట్టినా అన్నటువంటి రూట్లో ప్రిపేర్ అయ్యారు.
అవును.
కరెక్ట్గా ఆ టైంలో పవన్ కళ్యాణ్ అతిపెద్దదైనటువంటి రాంగ్ స్టెప్ వేశాడు. అది తెలుగుదేశం పార్టీతో పొత్తుకి ఊపిరాడటం.
అదే అవును.
కాపు సామాజిక వర్గం వాస్తవంగా 100కి 90 మంది ఓన్ చేసుకోవడానికి సిద్ధపడ్డారు. బీజేపీ జనసేన పొత్తు అయితే 100కి 90 మంది వచ్చేసేవాళ్ళు ఓట్లు కాపు సామాజిక వర్గం, ఎటు వెళ్లకుండా ఉండేది.
ఎటు వెళ్ళకుండా ఉండేది ఓటు బ్యాంక్, పదిలంగా ఇక్కడే ఉండేది.
పైగా అటు పక్కన బ్రాహ్మణ సామాజిక వర్గం, వైశ్య సామాజిక వర్గం ఇట్లాంటివి కలిపితే 20-22% ఓట్ బ్యాంక్ బలంగా వచ్చి పడేది దాంట్లో.
అవును అవును.
కానీ ఎప్పుడైతే ఈయన తెలుగుదేశానికి సపోర్ట్ బిగిన్ చేశాడో అప్పటి నుండి మళ్ళీ కాపుల్లో ఒక అసంతృప్తి ప్రారంభమైంది. ఈ అసంతృప్తిని ఈయన చల్లారుస్తా, ఎందుకని మన రాజ్యాధికారం అన్నది పక్క వెళ్ళిపోయింది ఇంకా అన్నది.
అవును.
కానీ ఈయన ఏం చేసుకొచ్చాడు, అలా కన్విన్స్ చేస్తా, లేదు మనకి పవర్ షేరింగ్ ఉంటుంది, మనం వాళ్ళ వెనకాల వెళ్ళట్లా, వాళ్ళ పక్కన వెళ్తున్నాం, మన పక్కన వాళ్ళు వస్తున్నారు, ఇట్లాంటి మాటలు మాట్లాడారు. బట్ తెలుగుదేశం ఎక్కడ ఎండార్స్ చేయాలి. అవును మేము కష్టంలో, ఇప్పుడు చూడండి నేను చెప్తుంటాడు తెలుగుదేశం కష్టాల్లో ఉన్నప్పుడు నేను వచ్చాను, తెలుగుదేశం నా మాట అనమనండి, మేము కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చాడు పవన్ కళ్యాణ్ అని, లేకపోతే తెలుగుదేశం దెబ్బతింటున్న టైంలో వచ్చి కాపాడాను అంటున్నాడు. ఎవడన్నా ఓ పార్టీని ఇంకో పార్టీ వాడు ఎందుకు కాపాడతాడు అసలు? ఎవడు నువ్వు? నీ పార్టీని పైకి తీసుకెళ్ళడం పోయి ఇంకో పార్టీని కాపాడేది ఏంది? ఆ పార్టీ పతనం అయితేనే కదా నువ్వు ఎదిగేది.
అంటే ఆయన దృష్టిలో దాన్ని త్యాగం అంటారులేండి.
అదే అట్లాంటి పిచ్చతనం, అది ఆయన దృష్టిలో త్యాగమైంది, వాళ్ళ దృష్టిలో అమ్ముడుపోవడం అయింది. దానికి తోడు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్ముడుపోయాడు ప్యాకేజీ అంటుందో దానికి తగ్గట్టుగానే ఇతని ఆలోచన తీరు ఏమని, మీరు తెలుగుదేశాన్ని ఏమన్నా అంటే ఊరుకోను నేను, తెలుగుదేశాన్ని ఏదన్నా అంటే మీరు కోవట్లు అంటాను, నాకు వదిలేసేయండి నేను చూసుకుంటా, ఎన్నికల తర్వాతనే అభ్యర్థులు డిసైడ్ అవుతారు, ఎన్నికల తర్వాతనే ముఖ్యమంత్రి డిసైడ్ అవుతాడు అని చెప్పడం వరకు వాళ్ళు ఏదో 50-50 వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేశారు. సీన్ కట్ చేస్తే 25 లోపే ముఖ్యమంత్రి పదవి ఉండదు, డిప్యూటీ సీఎం కూడా చంద్రబాబు నాయుడు ఇస్తాడు అని ఎప్పుడైతే వచ్చేసిందో లోకేష్ స్టేట్మెంటు, కాపుల్లో విపరీతమైన అసంతృప్తి వచ్చింది.
అవును అవును.
ఇంకెందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం? ఇప్పుడు 38 సీట్లు ఇస్తే వైసీపీ 20, 30, 32 గెలిచారు కాపులు. వాళ్ళు ఏమైనా తక్కువ ఉన్నారు మరి కాపులు అప్పుడు? అక్కడ తెలుగుదేశం పార్టీలోని కాపులు భారీగానే ఉన్నారు. ఇంకా ఈయన్ని నమ్ముకుని ఏంటి
అంటే రాజ్యాధికారం దక్కట్లేదని ఇంత విపరీతమైన అసంతృప్తి వచ్చిందా కాపుల్లో?
అంతే. అంటే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం అంటే కాపు ఐడెంటిటీ కోసంగా కనిపించినటువంటి పార్టీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నా రెడ్డి పార్టీ అని చెప్పుకోడు, చంద్రబాబు నాయుడు అది కం పార్టీ అని చెప్పుకోడు, ఉంటాయి.
చెప్పుకోరు, కానీ ముద్రలు అయితే ఉంటాయి.
ఈయనకైనా అట్ట ముద్ర కింద ఉంచుకుని మిగతాది నడుపుకోవాలి.
అవును.
ఈయన ముద్రనే నాకు అక్కర్లేదు, ఈ ముద్ర నేనేం కాపులు నమ్ముకోవట్లా, కాపులతో ఇది కాదు అని చెప్పడం.
అది అసంతృప్తిని రాజేసింది.
తెలుగుదేశం పార్టీ ఉంటే రాజ్యాధికారం దక్కదని తెలుసు కూడా ముద్రగడ ఒక రకంగా ఇప్పుడు జనసేనలో చేరితే రాజ్యాధికారం కోసం చేరినట్ట, ఆయన సొంత రాజకీయ ప్రయోజనం కోసం చేరినట్ట, కాపులు ఏమనుకోవాలి?
సొంత రాజకీయం కోసమే ఉంటుంది ముద్రగడ. ఈ రోజు నుంచి ఏంటి, ఆ రోజు నుంచి కూడా ఒకటి, తను మొట్టమొదటిసారిగా ఎప్పుడైనా సరే రాజకీయాల్లో కులం ఆధారంగా ఎదిగిన వాడు ఉండడు.
ఉమ్, ఉమ్,
ఉట్టి కులం పేరు చెప్పుకుని కులంలో కారణంగా కులంలో ఎదుగుతాడు, మిగతా కులాల వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు రావాలి?
ఉమ్, ఉమ్,
ముద్రగడ ఒకప్పుడు భారతీయ జనతా పార్టీలో గెలిచాడు ఎంపీగా.
ఉమ్, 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 ఉమ్,
ఎట్లాగా? కాపు నాయకుడు ఈయన, మిగతా హిందుత్వ సెంటిమెంట్ అంతా అతనికి పనికొచ్చింది.
ఉమ్,
కానీ ఆ తర్వాత ఈయన కాపు లీడర్షిప్ అనే కాన్సెప్ట్ని హైలైట్ చేసుకోవచ్చు.
ఉమ్,
అప్పటి నుండి ఏనాడన్నా గెలిచాడా?
ఉమ్,
హరిరామ జోగయ్య అంతకుముందు పార్టీలో గెలిచాడు, కాంగ్రెస్లో కదా గెలిచినటువంటి హరిరామ జోగయ్య ఆ తర్వాత కాపు నాయకుడిని నేను అనే పాయింట్ వేసుకుని కూర్చున్నాక ఎప్పుడు గెలిచాడు?
ఉమ్, ఉమ్,
ఒక కుల పెద్ద, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఎవరో గుప్తా అని ఉంటాడు వైశ్య సంఘం, లేకపోతే బ్రాహ్మణ సంఘంలో ఆ ద్రోణం రాజు ఉంటారు.
ఉమ్, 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 అవును.
వీళ్ళు గెలిచేస్తారా?
ఉమ్,
ఎక్కడో ఎందుకు మందకృష్ణ మాదిగ ఎందుకు గెలవలేదండి?
ఉమ్,
ఎస్సీ నియోజకవర్గాల్లోనే పోటీ చేసింది, ఎందుకు గెలవలా?
ఉమ్, ఉమ్,
ఒక కులం పేరుతో వెళ్ళినప్పుడు నీ కులపు వాళ్ళు కూడా పూర్తిగా ఓటేయరు, అది తెలుసు పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్.
అందుకనే అది కులం, నేనేం కులానికి ఇది కాదు అని చెప్పుకుంటూ వచ్చాను.
ఆయన గెలిచినట్టున్నారు కదా ఆర్ కృష్ణయ్య, ఎల్బీ నగర్ అప్పుడు తెలుగుదేశం.
అది కూడా తెలుగుదేశం పేరు మీద విడిగా పోటీ చేస్తే నథింగ్, ఆయన వల్ల కాదు.
అదే అదే. ఉమ్, ఉమ్, అదే అదే. అదే టీడీపీ నుంచి అప్పుడు ఎల్బీ నగర్ గెలిచారు కదా.
పార్టీ, అందుకని పార్టీ సింబల్ అక్కడ.
అదేలే. ఉమ్,
ఇది పార్టీనే దాని బేస్డ్ మీద అన్నప్పుడు వర్కౌట్ కాదు. ఇప్పుడు ముద్రగడ లాంటి వాళ్ళకి జనసేనలోకి వస్తే ఫిట్చింగ్ అవ్వచ్చు, విడిగా చేస్తే అవ్వదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అయితే ముద్రగడ ఒకటేంటంటే ఇప్పుడు వీళ్ళందరినీ కూడా సంథింగ్ ఎవరో ఈ పెద్ద కాపులు వీళ్ళతో మాట్లాడారు. నేను అనుకోవడం ఏ బొలిశెట్టి సత్యానో, శివశంకర్, బొలిశెట్టి శ్రీనివాస్ ఇట్టంటి వాళ్ళు అందరూ వెళ్ళి కూర్చున్నట్టున్నారు, జ్యోతులు నెహ్రూ పెద్ద కాపులు అందరూ అని పార్టీ, ఇది వైసీపీ వ్యతిరేక పార్టీల్లో ఉన్నటువంటి కాపులు అందరూ వెళ్ళి కూర్చుని వాళ్ళని కన్విన్స్ చేసినట్టున్నారు, బాబు మన జీవితంలో ఇప్పుడే మనకు అవకాశం, ఇప్పుడు కనుక కాపు నాయకుడు మన పవన్ కళ్యాణ్ కనుక మనం కాపాడుకోకపోతే రేపు కాపులు అని మనం బ్యార్గెయిన్ చేయడానికి కూడా ఉండదు అని చెప్పినట్టున్నారు.
ఉమ్, ఉమ్.
అందుకని నువ్వు ఎక్కువ గొడవ చేయొద్దు.
అంటే మొదటి నుంచి కూడా ముద్రగడ వైసీపీలో చేరబోతున్నారు అనే ప్రచారం, వైసీపీ ఎంపీలు కూడా ఆయన వెళ్ళి కలవడం, కన్విన్స్ చేశారు అనేది. రీసెంట్గా కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్ళారు అని. కానీ ఆయన ఎందుకో మరి ఎందుకు రిజెక్ట్ చేశారో ఏంటనేది ఒకటి కారణం ఏంటంటే, ఆల్రెడీ ఆయన కోరిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో పిఠాపురం కానీ ఇవి తూర్పుగోదావరి జిల్లాలు, ఆ నియోజకవర్గాల అభ్యర్థుల ప్రకటన అయితే జరిగిపోయింది. అంటే ఆయనకి ఛాన్స్ లేదు అనేది. మిగిలింది ఒక్కటే రాజమండ్రి ఎంపీ సీట్ ఏమో మేబీ ఆయన అడిగితే ఇస్తారని అన్నారు, ఏంటో తెలియదు, అది కూడా ఆయన వద్దన్నారు అనేది ఒక ప్రచారం. సీట్ లేదు కాబట్టి ఆయన కోరిన చోట ఆయనకు అవకాశం ఉండదు కాబట్టి ఇప్పుడు జనసేనలో చేరుతున్నారా? అదే కనుక జరిగితే ఆయన మొదటి నుంచి ఆయనకు ముద్ర రిజర్వేషన్ల మీద కాపుల తరపున పోరాటం చేసిన వ్యక్తిగా, దాని మీద రేపు చంద్రబాబు గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు ముద్రగడ పద్మనాభంగా ఒక హామీ ఇవ్వగలరా?
ఇప్పుడు పెద్ద సమస్య అతన్ని చేర్చుకునేవాడికే.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవడానికి ప్రయత్నించింది అన్నమాట వాస్తవం. అయితే స్థానిక నాయకులు చెప్పారు, కానీ నేను విన్న మాట అయితే
ఉమ్,
Jagan నిర్మోహమాటంగానే ఉన్నాడు, రాజ్యసభ సీట్ ఇస్తానన్నాడట ఆయనకి.
ఓకే. హ్మ్.
మిగతా అది 4-5 నియోజకవర్గాలనే బేరాలకేం ఒప్పుకోలే, 4-5 నియోజకవర్గాలు నా మనుషులని అదే అదే అవన్నీ ఒప్పుకోలే, అవన్నీ ఒప్పుకోలేదు అతను.
ఓకే. హ్మ్. అంటే ఆయన కొడుకు కూడా సీట్ అడిగారు గిరిబాబుకి కూడా. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
తనకు వరకు రాజ్యసభ ఇవ్వడానికి ఒప్పుకున్నారన్న మాట మాత్రం వినబడింది, వాస్తవమో కాదో తెలియదు.
హ్మ్.
రాజమండ్రి ఎంపీ కూడా కాదు, తనకి రాజ్యసభ ఇస్తారు వరకు ఓకే, కానీ ఓ 4-5 సీట్లు వాళ్ళ అబ్బాయికి సీటు ఇవేం ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రాంక్గానే ఉన్నాడు అతను.
హ్మ్. అంటే ఈయన అడగడం అయితే అడిగాడు అంటున్నాను, మరి అది ఎంతవరకు వస్తుంది?
అదే కాబట్టి అది జరిపోయింది.
హ్మ్.
అది కూడా నిజమో కాదో మనకి తెలియదు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే అనేది ఖచ్చితంగా అంతే, నేను అంటోంది అదే.
అంటే బేరసారాలు అయితే జరిగినాయి పోనీ. వాస్తవాలన్నీ పక్కన పెడితే. ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా వెళ్ళి కలిశాడు కదా! అప్పుడు ఆయన ఎంపీ వీళ్ళందరూ వెళ్ళి కలిసారు ఇంకా ఎందుకు కలుస్తారు?
ఆ ఆస్పెక్ట్లోనే బేరం అడింది అంటున్నా. రాజ్యసభ వరకే ఆఫరు, 4-5 అతను ఒప్పుకోలేదు వైసీపీ.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారనుకోండి, ఇప్పటిదాకా ముద్రగడని జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇద్దరు కూడా టార్గెట్ చేసి తిట్టారు.
హ్మ్. అంటే టీడీపీలోకి వెళ్ళకపోవచ్చు, జనసేనలోకి వెళ్తారని.
అదే వెళ్తా, ఇంకోటి జనసేనలోకి తీసుకుంటారా జనసేనలోకి వెళ్తాడా అనేది కూడా డౌటే నాకు.
అది. హ్మ్. హ్మ్.
ఆయన వెళ్తే గ్రేటే, వెళ్తే ఈయన భరించగలడా అన్నటువంటిది.
హుహు. హ్మ్. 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 అవును.
ఎందుకంటే ఇంతవరకు ఒక జేడి లక్ష్మీనారాయణ, మాదాసు గంగాధరం, ఇట్లాగా ఎవరైతే ఫెమిలియర్ ఫేస్ కొంచెం అన్నోళ్ళని ఎవ్వరినీ ఈయన అంగీకరించలేకపోయాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
ఈయన తప్పించి ఇంకొక ఫేస్ ఎక్సెప్ట్ నాదెండ్ల మనోహర్, అది కూడా కమ్మ సామాజిక వర్గంతో సంబంధాల కోసం తప్పించి ఎవరిని ఎంకరేజ్ చేయడు.
అవును. అంతే. ఆయన కూడా రావెల కిషోర్ బాబు. హ్మ్.
రాయల్ కిషోర్ బాబు ఎవరిని ఎంకరేజ్ చేయడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముద్రగడని ఎంకరేజ్ చేయడం అంటే ఒక రకంగా చెప్పాలంటే తనకి సమవుజ్జీ లాంటి తీసుకొచ్చి పెట్టుకున్నట్టు.
హ్మ్. తోట చంద్రశేఖర్. <chuckles> అవును. అవును.
కాబట్టి ఇంకా అతన్ని రప్పించుకోగలిగితే చాలా గ్రేట్.
హ్మ్. హ్మ్.
ఇందులో రెండు కోణాలు కనబడుతున్నది.
హ్మ్.
ఒకటి పార్టీలో చేర్చుకోవడం, రెండవది ఇప్పుడు పార్టీలో చేర్చుకుంటే అతనికి మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు ఆఫర్ చేయాలిగా టికెట్లు,
అవును. ఖచ్చితంగా. 2 టికెట్లు ఇవ్వాల్సొస్తది. హ్మ్.
అందుకు రెడీనా ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
మరి అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమవుతారు?
హ్మ్.
అసలు ఆ సీట్లు జనసేనకి ఇస్తారా?
అదే కదా! ఇప్పుడే కొట్టుకు చస్తున్నారు అక్కడ. ఇప్పుడు పిఠాపురం సీట్లో ఎంత గొడవ జరుగుతుంది.
అది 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 కాబట్టి అదో పెద్ద సమస్య, జగ్గంపేట గొడవే, ఇవన్నీ సమస్యలు ఉంటాయి.
పత్తిపాడులో ఎంత గొడవ జరుగుతుంది. అవును. హ్మ్. జగ్గంపేటలో కూడా మన పెద్ద పెద్ద గొడవే. అవును. ఆయన అడిగి అయ్యే. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఈ అంత సులభం కాదు.
హ్మ్.
రెండోది అట్లాగని మేబీ ఇంకొక కోణం కూడా చూడొచ్చు.
హ్మ్.
అయ్యా ఈ ఒక్కసారికి మీరు ఏం మాట్లాడకుండా ఉండండి, పెద్దరికం వహించండి, ముందు పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున వచ్చేస్తారు, డిప్యూటీ సీఎం ఇచ్చేసి ఆయన పార్టీని కాపాడేసుకుంటారు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తుడిచేస్తారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి భవిష్యత్తులో 2029లో ఆయనే అవుతారు, అప్పుడు మీకు గౌరవం ఇవ్వబడుతుంది, ముందు కాపుల కోసం ఈ ఒక్కసారి మీరు సైలెంట్గా ఉంటే కాపు సామ్రాజ్యం స్టార్ట్ అవుతుంది అని ఏమన్నా కన్విన్స్ చేసి ఉండాలి.
హ్మ్. పెద్దరికం వహించండి. హ్మ్. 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 ముద్రగడని తెచ్చిపెట్టుకుంటే కాపు రిజర్వేషన్ల విషయానికి ఒక సమాధానం చెప్పాలా? చంద్రబాబు గారు చెప్తారా లేదా?
ఇప్పుడు అసలు వాస్తవంగా రేపు పొద్దున మీకు చూడండి సినిమా చాలా పెద్ద సినిమా ఉంటుంది.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు ఇతను బీసీలని లేపుతున్నదే అందుకు.
అవును. అంతే. హ్మ్.
రెండోది కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆల్రెడీ మొన్ననే
ఓట్ బ్యాంక్ మళ్ళీ వస్తుందని అన్న ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు.
అంటే ముందు నాయకులందరినీ కలుపుకుంటే అసంతృప్తి కంట్రోల్ చేయొచ్చు అనేటువంటి రూట్లో ఉన్నట్టు.
అంటే ఒక ముద్రగడతోనే అసంతృప్తి కంట్రోల్ అయిపోద్ది ఆయన చేరికతోనే?
ఒక రాయి శాంతం చూస్తూ కూర్చోవడం కంటే కూడా ఒక ప్రయత్నం
అవును, ఒక ప్రయత్నమే అంతే ముద్రగడ చేరితో, అంతకు మించి అదనపు లాభం ఏమి ఉండదు జనసేనకి.
అంతే. అంటే ఇప్పుడు అసంతృప్తి స్వరం ఉండదు కదా, కాపు నాయకులు అసంతృప్తి స్వరాన్ని ఆపడం,
అంటే కాపు ఓట్లు అటు వెళ్ళిపోతాయేమో వైసీపీకి, ముద్రగడతో అవి వెనక్కి వస్తాయి, దానివల్ల ప్రయోజనం అనే లేదా?
వెనక్కి రావడం కాదు, పోనీయకుండా ఆపడం. పోనీయకుండా ఆపడం అంటే కాపులని ఓట్లని వైసీపీ కూడా టార్గెట్ చేస్తుంది
అంటే కాపు అస్త్రాన్ని గట్టిగా ప్రయోగించాలని పవన్ అనుకుంటున్నారా, అందుకనే ముద్రగడ లాంటి వాళ్ళని ఆకర్షిస్తున్నారా? నేను అడిగేది
ఖచ్చితంగా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు పట్టుకొచ్చుకుంది?
వేరే దారి లేక.
కాపు ఓట్ల కోసం. ఈయన కులంలోనే బ్యాలెన్స్ చేసుకోపోతే ఇంకా వాళ్ళు ఎందుకు గౌరవిస్తారు తెలుగుదేశం వాళ్ళు?
అవును.
కాబట్టి ఈ ముక్కనే చెప్పుండొచ్చు, మనవాళ్లే నన్ను దెబ్బ కొడితే ఎట్టాగా కమ్మ ఎవరన్నా చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉన్నారా?
అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా, కాపు నాయకుల్లో ఈయన తీసుకెళ్లి తాకట్టేస్తున్నారు, లేదంటే వాళ్ళ పలకీలు మాతో పోయిస్తున్నారు, ఒక అసంతృప్తి ఉంది. ఈ కాపు కుల పెద్దలను తీసుకురావడం ద్వారా కాపు నాయకుల్లో ఉన్న అసంతృప్తిని వీళ్ళ తొలగిస్తారా? వీళ్ళ త్రూ వీళ్ళ ద్వారా పవన్ తొలగిస్తారా?
అంత సీన్ ఏం లేదు. ఇక వాళ్ళు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళ అసంతృప్తి పోతుందని ఈయన ఫీలింగ్.
అంటే వీళ్ళ మాట మరి వినేవాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది కాపు నాయకుల్లో.
ఇప్పుడు కాపుల్లో వాళ్ళకున్నంత చైతన్యం నాయకులకు కూడా ఉండదేమో. కాబట్టి వీళ్ళు చెప్పేస్తే వినేసే అంత అమాయకత్వం అయితే ఉండదు. మెయిన్ రేపు పొద్దున ఒక 50 సీట్లు ఇచ్చి సీఎం ఇస్తానంటే కాపుల్లో ఏ అసంతృప్తి ఉండదు. అలా కాకుండా 25 లోపు సీట్లు ఇచ్చి సీఎం తర్వాత చూసుకుంటామంటే కనుక అసంతృప్తిని చల్లార్చడం ముద్రగడ కాదు, డైరెక్ట్గా రంగా గారు రావాలి ఇక.
<laughs> రైట్, చూద్దాం. మొత్తానికి ఒక పెద్ద వ్యూహం రచిస్తున్నారా పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గ ఓట్ల కోసం ముద్రగడ లాంటి వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందా? నిజంగా ఆయన చేరితే ఎవరికి ప్రయోజనం, ఎవరికి నష్టం? జనసేన ఎంతవరకు నెగ్గు రాగలుగుతుంది టీడీపీతో కలిసి? వేచి చూడాల్సిన అంశం.